నమస్తే అండి. KARKATAKA రాశి వారికి ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KARKATAKA రాశి వారికి ఈరోజు అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. ముఖ్యమైన పనులు ప్రారంభించే సమయంలో బాధ్యతగా వ్యవహరించండి. కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో బాధ్యత మరియు ఆసక్తి చూపుతారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. ధైర్య సాహసాలతో ఉంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి శుభదాయకం. ఈరోజు ఆదాయానికి మించి ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు సమకూరుతాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా శ్రమిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. తెలుపు మరియు ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయం. నైపుణ్యంతో వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో స్నేహభావంతో ఉంటారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాధ్యతగా ఉండవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించిన లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. సమయాన్ని గడుపుతారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారముల విషయంలో బాధ్యత వహించాలి. స్నేహితులు మరియు బంధువులతో సంతోషంగా ఉంటారు. స్నేహితులతో కలిసి ప్రయాణాలు చేసే సమయం. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.